రీసెంట్గా ఒక సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. నేను అది మీకు పర్టికులర్గా చెప్పక్కర్లేదు, చేతులు ఎత్తేసినటువంటి మాటలు అవి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నా దగ్గర నిధులు లేవు, సో ప్రజలకు నేను హామీలు ఇవ్వలేకపోతున్నాను, గ్యారంటీలు అవి అమలు చేయలేకపోతున్నాను, నా సీటు కింద బాంబు ఉన్నట్టు ఉంది, నన్ను నా పార్టీలోనే మెసలనివ్వట్లేదు అని చెప్పేసి అని కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఎవరు హామీలు ఎవరు ఇచ్చింది?
కాంగ్రెస్ పార్టీ.
మరి ఎందుకు హామీలు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గుర్తులేదా? ప్రతిసారి ఆర్థిక పరిస్థితి అనేది క్లియర్ కట్గా ఎవ్రీ టైం బడ్జెట్లో ఏం పెడుతుంది, బడ్జెట్ ఆ రాష్ట్ర ఆదాయం ఎంత, ఎంత ఖర్చు, ఏం ఎక్స్పెండిచర్, ఈ రాబడి ఎంత, పోబడి ఎంత అని సంపూర్ణంగా డీటెయిల్స్ ఇస్తాం కండి. మరి భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న కూడా ఆయన బిఫోర్ 2023 బిఫోర్ ఆయన కూడా అందులో సభ్యుడే కానీ అసెంబ్లీ లెజిస్లేటర్ కండి, ఆయన కూడా ఎమ్మెల్యేగా. మరి ఆయనకు సంపూర్ణంగా అవగాహన ఉండేగా. అప్పుడు మా తరఫుకి వెళ్ళి కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఇవన్నీ ఎట్లా మీరు అమలు పరుస్తారు, దీనికి చాలా బడ్జెట్ కావాలంటే మాకు బాగా అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలించిన అనుభవం చాలా ఉన్నది, మా అనుభవంతో రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని ప్రజలకు పంచుతామని చెప్పేసి మరి డాంబికాలు వలికిండ్రు. డాంబికాలు ఆ రోజు వలికినాక బాండ్ పేపర్లతో సహా ప్రజలకు ఇచ్చేసి ప్రజల ముందర నిలబడి ఫోటోలు దిగినారు. మమ్మల్ని నమ్మండి, మేము బాండ్ పేపర్లతో సహా రాసిస్తున్నామని చెప్పి చెప్పిండ్రు. ఈరోజు ఏందమ్మా తేటా తేటా ఇప్పుడు బయట ఎత్తేసినట్టు మా చేతిలో ఏం లేదు, మిమ్మల్ని ఏం చేయమని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేసినట్ట, ప్రజలు మోసపోయినట్ట?
అంటే నేను ఒకటే సూటి కడుతున్నామా, నేను సూటి కడుతున్నా అంటే కేవలం ప్రజల్ని మీరు మభ్యపెట్టి మోసం చేసింది వాస్తవం కాదా? మరి ఈ రోజు ఆ విధంగా మాట్లాడడానికి ఏం పరిస్థితులు మీకు ఆ విధంగా వచ్చినాయి? ఈ పరిస్థితులు రేపు భవిష్యత్తులో మీకు వస్తాయని సంగతి ఆ రోజు మీకు గ్రహించలేదా?
అంటే ఇక్కడ సింపతి గెయినింగ్ మాటలేమో అనుకోవచ్చు కదా మనం. అంటే ముందుగానే నా దగ్గర డబ్బులు లేవు, నిధులు లేవు, నేను చేయాలనుకున్నా నన్ను చేయనివ్వట్లేదు అని ఏమైనా మైండ్లోకి ఎక్కించి.
సింపతి గేమింగ్ ఉంది లేదమ్మా, సింపతి గేమింగ్ అది ప్రజల్ని మోసం చేసుడు. రాష్ట్రంలో ఎప్పుడైనా సరే ఇప్పుడు నిజంగా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఎవరైనా సరే అలవి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకొని గద్దె మీద కూర్చున్నాక నాతోటి చేత కాదని చెప్పేసి అనడం దారుణమైన మోసం, దారుణమైన పాపం. అండ్ ఉచితాల మీద రేపు భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఆలోచనలు చేయాలి. ఎట్లా పడితే అయితే ఉచితాలు ఇవ్వకూడదు. ఇచ్చే ముందులో జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ పైసా రేపు భావితరానికి ఉపయోగపడుతుందా లేదా అని ఆలోచన చేయాలి. భావితరానికి ఉపయోగపడితే ఆ పైసా పెట్టాలి, ఇన్వెస్ట్ చేయాలి. రేపు భావితరానికి ఏ విధంగా ఉపయోగపడితే ఒక మార్గాన్ని మనం వేయాలి. అంతేగాని ఈ రోజు నాకు గడిస్తే సరిపోతుంది, ఈ రోజు నాకు ఓట్లు పడితే సరిపోతుంది, నేను గద్దెనెక్కితే సరిపోతుంది, రేపు నాకు భావితరం అవసరం లేదు, వాళ్ళ గురించి పట్టించుకోనని చెప్పేసి అంటే మహాపాపం చేసిన వాడే.
రైట్. మోర్ ఓవర్ ఏంటంటే గ్యారంటీలకి హామీలకి పైసలు లేవు అన్నవాడు ఈరోజు అందాల పోటీలకి పైసలు ఎక్కడి నుంచి వచ్చాయని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
అదే కదా అంటున్నాను, అదే కదా ఇప్పుడు గ్యారంటీలకు అవన్నీ లేవు. ఈ అందాల పోటీలకు పైసలు ఇచ్చినప్పుడు, అందాల పోటీ హోస్ట్ చేసినప్పుడు ఎంతోమంది విదేశాల నుంచి మహిళల కోసం వాళ్ళకందరికీ అకామిడేషన్ పెట్టాలి, బందోబస్తు పెట్టాలి, అనేక రకాలుగా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. వాటికి ఇన్వెస్ట్ చేస్తే ఏం కాదండి, వాటికి ఇన్వెస్ట్ చేస్తున్న డబ్బులు ఉంటాయి, కానీ మిగతా వాటికి మాత్రం డబ్బులు ఉండవు.
ఇది పరిస్థితి.
అంటే ఇక్కడ ఎవరు అబద్ధాలు చెప్తున్నట్టు?
కానీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్తున్నట్టు.
రైట్. మరొక విషయానికి వద్దాం సార్. ఈ మధ్య కాలంలో చూసుకుంటే గనక ఇటు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు కూడా బాగా ఎక్కువై ఇప్పటి వరకు కూడా మంత్రివర్గ విస్తరణ జరగలేదు. దీని మీద అంటే ఎలా చూడొచ్చు దీన్ని? ఇప్పుడు దాదాపు 16-17 నెలలు కావస్తుంది.
అంటే నేను ఇంతకుముందుకు మీ టీవీకే అనుకుంటా ఒక 8 నెలల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో మంత్రివర్గ విస్తరణ మీకు చెప్పినా ఇంకొకరికి చెప్పినా అందులో క్లిప్పింగ్ చూడండి. నేను వెరీ క్లియర్గా చెప్పిన. పోయిన సంవత్సరము నవంబర్లోనే, నవంబర్లో అనుకుంటా, నవంబర్లో చెప్పిన అనుకుంటా. నవంబర్లో చెప్పినాక మంత్రివర్గ విస్తరణ జరుగుతా అంటే ఇంకా మీకు మార్చి ఏప్రిల్ ఉగాది వరకు జరగదు అసలు, చూడండి ఇంకో 5-6 నెలలు పడుతుంది, కాకపోతే ఇంకో సంవత్సరం కూడా పట్టచ్చు అని ఆ రోజు చెప్పిన.
ముందే ప్రిడిక్ట్ చేశారు.
నేను అనుకున్నట్టే ఇవాళ ఉగాది కూడా దాటిపోయింది. ఉగాది దాటిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది, 2 months అయిపోయింది అనుకుంటా. ఇంకా కొద్ది రోజులు పట్టొచ్చు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక నిర్ణయానికి రావడం చాలా కష్టమైన పని, ఎందుకంటే అనేక ఫోర్సెస్ పనిచేస్తుంటాయి.
అంటే ఇక్కడ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేయాల్సింది సీఎంఏ కదా, ఎందుకు ఆయన డిసిషన్ తీసుకోలేకపోతున్నాడు?
అంటే సీఎం ఒక్కరి చేతిలో ఉండదమ్మా. పవర్ఫుల్ సీఎంస్ అయితేనేమో, ఇప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి సీఎం అయితేనేమో బుల్డోజ్ చేసిపోయి అతను అనుకున్నది సాధించుకొని వస్తాడు. ఇక్కడ ఏమైపోయిందంటే అంతమంది లీడర్లు అయిపోయారు. ఎప్పుడు నిరంతరము కాంగ్రెస్ పార్టీ మీద ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకొని హైకమాండ్కి పంపించేసి వాళ్ళ యొక్క వాల్యూ వాళ్ళే తీసుకుంటుంటారు. ఈ సిచ్యువేషన్స్లో మంత్రివర్గ విస్తరణ చేయడం వల్ల నష్టం జరుగుతుందని చెప్పి హైకమాండ్ భావిస్తుంది. హైకమాండ్ ఒక పాత్ర పోషిస్తుంది. ఎవరికి సంపూర్ణంగా లిబర్టీ ఇవ్వదు, అంటే స్వేచ్ఛని ఇవ్వదు. స్వేచ్ఛ ఇస్తే గొప్ప నాయకుడు అయితేనేమో మాకు వ్యతిరేకంగా మాట్లాడతాడేమో అని భయంతో స్వేచ్ఛ లేకుండా అందరినీ కంట్రోల్ చేసే పరిస్థితి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక గలీజ్ వాతావరణం కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు నెలకొని ఉంటుంది. ఆ నెలకొన్న వాతావరణంలో అదే చట్రంలో వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఆ వాతావరణం నుంచి బయటపడరు, ఒక పాజిటివ్ డెసిషన్ తీసుకోరు. తీసుకున్నా చాలా టైం తీసుకొని తీస్తారు.
దీపాదాస్ మున్షి తర్వాత ఇప్పుడు ఎవరైతే మీనాక్షి నటరాజన్ ఉందో ఈవిడ వచ్చిన తర్వాత ఇటు కాంగ్రెస్ పార్టీలో పెద్దగా రేవంత్ రెడ్డిని మసలునివ్వట్లేదు అని అంటున్నారు. అంటే చెప్పకనే చెప్పినట్టు మన మీటింగ్లో అర్థమైంది కదా.
అంటే రకరకాల కామెంట్స్
అంటే హైకమాండ్ ముందుగానే రేవంత్ రెడ్డి మీద ఒక డేగ కన్నేసి పెట్టిందని అనుకోవచ్చు.
ఉండొచ్చు. అంటే నిరంతరము ఇక్కడ ఉన్న అసమ్మతి బాధలందరూ కూడా నిరంతరము ముఖ్యమంత్రుడు రోజు మీటింగ్లలో కూర్చున్న వాళ్ళు, కుడి ఎడమ కూర్చున్న వాళ్ళే హైకమాండ్కు కంప్లైంట్లు పంపిస్తున్నారు. మెయిల్స్ పంపించడము, ఈయన చేసింది ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అన్ని రకరకాలుగా నడుస్తూనే ఉంటాయి. మరి ముఖ్యమంత్రి పక్కకే కూర్చుంటారు, నవ్వుకుంటా మన ప్రెస్ కాన్ఫరెన్స్లో అవి ఇవి చెప్తూనే ఉంటారు. వీళ్ళందరూ హైకమాండ్కి ముఖ్యమంత్రి మీద కంప్లైంట్లు పంపిస్తూనే ఉన్నారు. అది వాళ్ళ కల్చర్, అది కాంగ్రెస్ కల్చర్. కాబట్టి అది ఏమైతే భవిష్యత్తులో చూడాలి.
రైట్. ఇంకొక కామెంట్ విషయానికి కూడా వద్దాం సార్. అదే సభలో అయినా హైడ్రా తీసుకొస్తే రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నారు. ఐఎంజీఏ భారత ఏదైతే ప్రాపర్టీ ఉందో 400 ఎకరాల హెచ్సి విషయానికి వస్తే అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్ అవి పెట్టి నేను IT సెక్టర్ని డెవలప్ చేయాలనుకుంటే దాన్ని చేయనివ్వలేదు. అంటే నేను ఏది చేపట్టినా కూడా నన్ను చేయనివ్వట్లేదు అని చెప్పేసి అని ఒక కామెంట్ చేయడం జరిగింది.
ఎవరు చేయండి అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్వయంగా క్లియర్ కట్గా మా పార్టీ విధానం అనేది kcr గారు దిశానిర్దేశం ఇచ్చిన పార్టీ.
అంటే బీఆర్ఎస్ పార్టీని మెయిన్ టార్గెట్ చేసి అంటే నేను ఏ పని చేపట్టినా వీళ్ళు అసలు నన్ను చేయనివ్వట్లేదు.
మూసి చూడండి, మూసీ స్టార్ట్ చేసింది ఎవరండి? బీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడు kcr గారు స్టార్ట్ చేసింది. మూసీలో 4-5 అంచెలు ఉన్నాయండి. మొదటి అంచె ఏం చేసినా ఫస్ట్ అంచె పూర్తి కావాలి. ఫస్ట్ అంచె ఏంటంటే హైదరాబాద్లో వస్తున్న మూసీ యొక్క సివేజ్ వాటర్, డ్రైనేజ్ వాటర్ అంతా శుద్ధి చేసి స్వచ్ఛమైన వాటర్ని మూసీలోకి వదలాలి. అది ఫస్ట్ స్టెప్. ఆ ఫస్ట్ స్టెప్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపు 95% పూర్తి చేసింది. ఇంకొక 5% ఉంది. 5%ని ఫస్ట్ పూర్తి చేయాలి. అది మొదటి స్టెప్. ఆ మొదటి స్టెప్పే పూర్తి కాలేదు, రెండో స్టెప్కి వచ్చి ఇళ్ళ మీద మార్కులు చేసేసి మేము ఇల్లు కూలగొడతామని చెప్పేసి అంటే ప్రజలు తిరుగుబాటు చేయకుండా ఎట్లా అంటారండి? అంటే చివరికి రావాల్సిన స్టెప్ని మొదటికి రావాలి, మొదటి నుంచి 4-3 స్టెప్లు ఎక్కాల్సింది ఆయన చివరికి వెళ్ళి ఎక్కే ప్రయత్నం చేసే వరకే ప్రజల నుంచి రియాక్షన్ వచ్చింది. మేము ఎన్నటికీ మూసికి వ్యతిరేకం కాదండి. మూసి మొదలుపెట్టిందే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మా నాయకుడు kcr గారు మొదలుపెట్టిండ్రు. ఈ రాష్ట్రంలో దాదాపు 95% ఎస్టీపీలు మూసీ మీద నిర్మించిన ఘనత కూడా kcr గారిదే. 3,800 కోట్ల రూపాయలతోటి దాదాపు 36 ఎస్టీపీల నిర్మాణం శ్రీకారం చుట్టిండ్రు. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చినాక 4-5 ఎస్టీపీలు పూర్తయినాయి. ఆ పూర్తయిన ఎస్టీపీని ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారే ఇనాగ్రేషన్ చేసిండ్రు. అప్పటి ముఖ్యమంత్రి గారు kcr గారు కట్టేసి ఈ ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఫస్ట్ అవి కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తే మూసీలోకి వచ్చే మురికి నీరు అంతా కూడా శుద్ధి చేసిన నీరు అవుతుంది, మంచి నీళ్ళు అవుతుంది. అప్పుడు వాతావరణం మెరుగుపడుతుంది. దాని తర్వాత రెండో మెట్టు ఎక్కుంది. ఆ విధంగా చేయండి. కానీ మేము ఎప్పుడు మూసీకి వ్యతిరేకం కాదండి. కానీ దాని మీద అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఒకసారి 20,000 కోట్లని, ఒకసారి 50,000 కోట్లని, ఒకసారి ఒక మంత్రి 60,000 కోట్లని, ఒకసారి ముఖ్యమంత్రి గారు మళ్ళా 1,50,000 కోట్లని, ఇది 5-6 వెర్షన్స్ వినిపించే వరకే ఇందులో ఏం అవినీతి ఉంది, ఏదో అవినీతి జరుగుతుంది కాబట్టి ఈ విధమైనటువంటి పొంతన లేని మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఇందులో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడే అవకాశం ప్రభుత్వానికి ఉన్నది. ఆ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతున్న అనుమానంతో మేము నిలదీసి అడిగినాం అంతే తప్ప మూసీకి మేము వ్యతిరేకం కాదు.
మరి హెచ్సి విషయానికి వస్తే
దానికి కూడా మేము వ్యతిరేకం కామండి. మేము ఫ్రాంక్లీ చెప్తున్నాం కండి, గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు భూములు అమ్మాడు, దాని తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భూములు నమ్మింది, దాని తర్వాత వచ్చిన బీఆర్ఎస్ పార్టీ భూములు నమ్మింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ భూములు నమ్మి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేద్దాం అనుకున్నది. చేద్దాం అనుకున్నప్పుడు సుప్రీంకోర్టే సుమోటోగా కేసు తీసుకొని ఆపేసినప్పుడు దాంట్లో మా పాత్ర ఏముంటుందండి? అందులో మా పాత్ర ఏముండదు కండి.
ఇంకా హైడ్రా విషయానికి వస్తే నన్ను ఏది చేపట్టినా సరే, అంటే మొత్తానికి ఒక చిన్న పిల్లోడు నేను అది తీసుకొద్దాం అనుకుంటే నేను చేయలే, నన్ను కొడుతున్నారు అన్నట్టు మాట్లాడారు.
చేసే విధానం తప్పండి.
ఏది చేయట్లేదు అంటే ఒక మంచి పని చేద్దామని మనం అనుకుంటామండి. మంచి పని చేస్తాం కూడా అడుగులు ఉంటాయండి. Steps one by one one steps చేస్తేనే మంచి పని మంచి పనిగా ఆస్వాదిస్తారు ప్రజలు, యాక్సెప్ట్ చేస్తారు. మంచి పని చేస్తున్నామని చెప్పేసి చాలా అగ్రెసివ్గా పోతే దాన్ని కూడా వ్యతిరేకిస్తారు. కాబట్టి చేసే విధానంలో లోపాలు ఉన్నాయి.